Elder, older ఈ రెండు పదాలు కూడా పెద్ద అనే అర్థం ఇచ్చేటువంటి సందర్భంలో ఉపయోగిస్తాం. కానీ ఈ రెండింటిని ఉపయోగించడంలో కొంత డిఫరెన్స్ అనేటువంటిది ఉంటుంది. అదేంటిదో ఈ వీడియోలో మనం నేర్చుకుందాం. ఓకే, సో Elder అంటే పెద్ద అనే వస్తుంది, Older అంటే పెద్ద అనే వస్తుంది. అయితే Elder అనేటువంటి దాన్ని మనం ఓన్లీ పర్సన్స్కే ఉపయోగిస్తాం. Elder అనేటువంటి దాన్ని పర్సన్స్కి మాత్రమే ఉపయోగిస్తాం. ఈ Older అనే దాన్నేమో పర్సన్స్కి ఉపయోగిస్తాము, అదేవిధంగా థింగ్స్ కూడా అంటే వస్తువులకు కూడా మనము Older అని ఉపయోగిస్తాం. ఓకే, Elder అనే దాన్నేమో ఓన్లీ పర్సన్స్ అంటే వ్యక్తులకు మాత్రమే ఉపయోగించడం జరుగుతుంది. Older అనే దాన్నేమో వస్ పర్సన్స్కి ఉపయోగిస్తాం అంటే వ్యక్తులకు ఉపయోగిస్తాము, వస్తువులకు కూడా ఉపయోగిస్తాం. సో ఇంకో డిఫరెన్స్ కూడా ఉంటుంది. పర్సన్ అంటే అది సేమ్ ఫ్యామిలీ మెంబర్ అయి ఉండాలి. సేమ్ ఫ్యామిలీ మెంబర్ అయి ఉన్నప్పుడు మాత్రమే మనం ఎల్డర్గా Elder అనే దాన్ని ఉపయోగిస్తాం. ఓకే, ఇక్కడ అటువంటి ఫ్యామిలీ రూల్ అనేటువంటిది లేదు. ఓకే, ఇది ఇక్కడ ఉన్నటువంటి మెయిన్ డిఫరెన్స్. సో ఎగ్జాంపుల్ కనుక మనం చూసినట్లయితే దీని గురించి మనకు క్లియర్ కట్గా అర్థమవుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఒకటి చూద్దాము. He is my elder brother. He is my elder brother. Okay, next ఇక్కడ చూడండి, Elder ఉపయోగించాం, ఎందుకు? వాళ్ళ బ్రదరే కాబట్టి. Okay, next Sharada is my eldest daughter. Sharada is my eldest daughter. ఇక్కడ చూడండి, శారద ఎల్డెస్ట్ డాటర్ అంటే వీళ్ళ కుటుంబానికి చెందినటువంటి ఆమె మాత్రమే కాబట్టి ఇక్కడ మనము ఎల్డెస్ట్, Elder అనే పదాన్ని ఉపయోగించడం జరిగింది. ఇప్పుడు ఓల్డ్ మీద, Older మీద ఒక సెంటెన్స్ చూద్దాం. Rama is the oldest boy in the class. Rama is the oldest boy in the class.
Okay, Rama is the oldest boy. ఇక్కడ ఓల్డెస్ట్ ఉపయోగించాం. ఓల్డర్కు superlative degree oldest. Okay, so oldest boy in the class, క్లాసులో అందరికంటే పెద్దవాడు ఎవరు అంటే రామ. ఓకే, సో ఈ విధంగా ఇది పర్సన్స్కు మనం ఉపయోగించడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ ఈ రెండింటినేమో ఫ్యామిలీ రిలేటెడ్లో ఉపయోగించాం. ఇక్కడ క్లాస్లో కాబట్టి ఇతను క్లాస్ వాళ్ళు, ఫ్యామిలీ కాదు, ఒక గ్రూప్. సో అటువంటి అప్పుడు అంటే అవుట్ ఆఫ్ ఫ్యామిలీ మనం ఏం ఉపయోగిస్తాం? ఓల్డ్ అనేటువంటిది, ఓల్డర్ అనేటువంటి వర్డ్ని మనము ఉపయోగిస్తాం. ఇంకొక ఎగ్జాంపుల్ చూద్దాము. ఇంకొక ఎగ్జాంపుల్ చూద్దాము. This material is older than your material. Is older than your material. So ఇక్కడ మెటీరియల్కి ఉపయోగించాం. ఏం ఉపయోగించాము? ఓల్డర్ అనేటువంటి వర్డ్ను. నెక్స్ట్ ఇంకో ఎగ్జాంపుల్ చూద్దాము. She is older than me. She is older than me. So ఇక్కడ ఆమెను ఎవరితో పోల్చాను? నాతో పోల్చాను. సో ఈమె మా ఫ్యామిలీలో మెంబర్ కాదు, ఒక ఫ్రెండ్ అనుకుందాం. సో అలాంటప్పుడు కూడా మనము ఓల్డర్ అని ఉపయోగిస్తాం. అంటే ఫ్యామిలీ కానప్పుడు మనం ఓల్డర్ అనే వర్డ్ను ఉపయోగిస్తాము. ఇది ఇక్కడ ఉన్నటువంటి డిఫరెన్స్. సో ఇక్కడ మనం నేర్చుకున్నది ఏంటిదంటే Elder మరియు Older ఈ రెండు కూడా పెద్ద అనే అర్థాన్ని ఇస్తాయి. కాకపోతే ఉపయోగించడంలో కొంత డిఫరెన్స్ ఉంటుందని నేర్చుకున్నాం. Elder అనే దాన్నేమో పర్సన్స్కి ఉపయోగిస్తాము. ఓకే, అది కూడా సేమ్ ఫ్యామిలీ మెంబర్ అయి ఉన్నప్పుడు Elder అనే పదాన్ని, Elder కావచ్చు ఎల్డెస్ట్ కావచ్చు, ఈ పదాన్ని ఉపయోగిస్తాము. Older అనేటువంటిదేమో పర్సన్స్కి ఉపయోగిస్తాము, అదేవిధంగా థింగ్స్ కూడా ఉపయోగిస్తాం, యానిమల్స్ కూడా. సో ఇది ఓల్డర్కు సంబంధించింది. అయితే ఇక్కడ సేమ్ ఫ్యామిలీ అయి ఉండాల్సిన అవసరము లేదు Older ఉపయోగించేటప్పుడు. సో కొన్ని ఎగ్జాంపుల్స్ కూడా చూసాము. He is my elder brother, Sharada is my eldest daughter, Rama is the oldest boy in the class, this material is older than your material, she is older than me. ఇవి దీనికి సంబంధించిన ఎల్డర్కు ఓల్డర్కు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషను. ఓకే.